మాన్యం సుజాత గారికి నమస్కారములు. అక్క, నేను 2016లో ఖత్తర్‌కి వచ్చినాను. 2019లో ఒక ఖత్తరి నాకు పరిచయమైనాడు. అతని ద్వారా ఒక కంపెనీ స్థాపించాను 2019లో. 2024 ఫిబ్రవరి నెల 1వ తేదీ అతనికి నాకు విభేదాలు వచ్చాయి. విభేదాలు రావడం వల్ల నేను అతనికి చెప్పాను, నీకు నాకు కుదరదు, 5 లాక్స్ రియాల్ నువ్వు తీసుకున్నావు కదా, 5 లక్షల రియాళ్ళు నా డబ్బులు నా బండి నాకు ఇచ్చేసి నేను వేరే ఖతరిని చూసుకొని నేను అక్కడ పని చేసుకుంటాను అన్నాడు. అతను తర్వాత వచ్చేసి లేదు లేదు నేను పోలీస్ స్టేషన్ లేపిచ్చేసి నేను ఇంటికి పని ఇక్కడ చేస్తానని చెప్పి నన్ను బెదిరించాడు. బెదిరించడం వల్ల నేను భయపడేసి 4వ తేదీ 2వ నెల 2024లో నేను పబ్లిక్ ప్రాసిక్యూషన్లో అతని మీద నేను కేసు వేశాను కోర్టుకు. ఆ కోర్టు పరిష్కరించేసి తరువాత నాకు విజయాన్ని సాధించాను. తరువాత అతను ఇంకో కేసు వేశాడు. అట్లా 4 కోర్టులు గడక నేను విజయాన్ని సాధించాను. తరువాత విజయాన్ని సాధించిన తరువాత అతను నా పైన ట్రావెల్ బ్యాన్ చేశాడు, నేను ఇండియాకు పోకుండా. తర్వాత అకామా చేంజ్ కోసము నేను లేబర్ కోర్టుకి వెళ్ళాను. అక్కడ లేబర్ కోర్టు చేంజ్ ఇస్తే ఇతను అలాతూల్ క్యాన్సిల్ చేస్తున్నాడు. తర్వాత వేరే కంపెనీలకి పోనీకుండా చేస్తున్నాడు, ఇంటికి రానీకుండా ట్రావెల్ బ్యాన్ చేశాడు. ఆ డబ్బుల విషయానికి కోర్టుకు వేసినానని 2024 5వ తేదీ ఫిబ్రవరి నెలలో అతన్ని ఫోన్ చేసి, నువ్వు నా మీద కోర్టుకేస్తావా, నువ్వు ఇండియా వాడివి, ఖత్తరోడి మీద నువ్వు కోర్టుకేస్తావా, నీకంత ధైర్యమా, నిన్ను ఇంటి ప్రాణాలతో వదలను, ఇంటికి పంపిను, జైల్లోనే పెడతానని చెప్పి నన్ను బెదిరించాడు. దేవుడి దయ వల్ల ఇప్పుడు దాకా 4 కోర్టుల్లో విజయాన్ని సాధించాను. విజయాన్ని సాధించిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాలని మన ఇండియా ఎంబసీ రాయబారి కార్యాలయానికి 3-4 సార్లు వెళ్ళాను. సార్, ఇది నా పరిస్థితి సార్, ఇతను 5 లక్షల రియాలు తీసుకొని నన్ను ఇబ్బందులు పెట్టేసి నన్ను ఇటు కేసులు పెడుతూ ఇటు కోర్టులకు వేస్తున్నాడు. కానీ ఇక్కడ 4 కోర్టుల్లో విజయాన్ని సాధించాను సార్, మీరు ఎంబసీ ద్వారా పరిష్కరించేసి నన్ను ఇండియాకు పంపించండి సార్ అని చెప్పి నేను ఇండియా ఎంబసీకి 4 సార్లు వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏం రెస్పాన్స్ లేదు. ఒకసారి మటుకు నువ్వు అక్కడికి పో, ఎమిగ్రేషన్కి పోయి అక్కడ అడుగు అన్నాడు. లేదు సార్, అక్కడ బ్లాక్ చేశాడు, ఇండియాకు పోకుండా ట్రావెల్ బ్యాన్ చేశాడు. తర్వాత వేరే కంపెనీలకి చేంజ్ కోసము అడుగుతుంటే అది క్యాన్సిల్ చేస్తున్నాడు. నా పరిస్థితి బాగలేదని చెప్పేసి నేను వేడుకొని ఎంబసీ వాళ్ళను 4 సార్లు పోయినాను, అక్కడ లాభం లేదు. తర్వాత హ్యూమన్ రైట్స్ వారికి మానవ హక్కుల చట్టానికి అక్కడ అడుగు 4-5 సార్లు పోయి విన్నవించుకున్నాను. ఇట్టిట్ అయింది నా పరిస్థితి. కోర్టుకేసాను, విజయం సాధించాను. అతను బ్లాక్ చేశాడు, ఇంటికి పనికన్నా చేశాడు, ఇటు బెదిరించాడు. కాబట్టి నేను ఇంటికి వెళ్ళాలి, లేదంటే వేరే కంపెనీలో పని చేసుకోవాలని చెప్పినాను. వాళ్ళు అక్కడ కూడా పట్టించుకోలేదు. ఇక్కడ లేబర్ కోర్టు అక్కడికక్కడికి వెళ్ళేసి నాకు చేంజ్ కావాలి, నేను ఇంటికి వెళ్ళాను అని చెప్పితే ఎవరు ఇక్కడ పట్టించుకోలేదు. నా తప్పు ఏమీ లేదు అని 4 కోర్టులో కూడా విజయాన్ని సాధించాను. తర్వాత అతను కక్షపూర్వకంగా నన్ను జైల్లో పెట్టి ఇది చేయాలని ఉన్నాడు. నాకు ప్రాణహాని ఉంది, అతను ఏమైనా కానీ చేయగలడు. నన్ను దయచేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, తర్వాత లోకేష్ అన్న కానీ ఈ వీడియోని చూసి నన్ను ఇండియాకి రప్పించే మార్గం చూడండి. ఇప్పుడు ఫైనల్ మళ్ళా ఒక కేసు తర్వాత ఒక కేసు వేస్తూనే ఉన్నాడు. తర్వాత ఇప్పుడు మళ్ళా ఒకటి క్రిమినల్ కేసు వేశాడు. క్రిమినల్ కేసు వేసి నేను బండి తీసుకొని పారిపోయినానని వేశాడు. దానికి వచ్చేసి ఇప్పుడు కోర్టు ప్రజెంట్ వచ్చేసి 6 నెలలు జైలు, 10,000 ఫైన్ అని చెప్పింది. దానికి నేను మళ్ళీ అప్పీల్ చేశాను. నా పరిస్థితి ఇక్కడ సరిలేదు. అతను ఒకటి పోతే ఒకటి కేసు వేస్తూనే ఉన్నాడు నన్ను 1 సంవత్సరం 3 నెలల నుంచి. ఇప్పుడు ప్రజెంటు నేను కోర్టుకు డబ్బులు గడక పెట్టుకోలేకుండా నా దగ్గర లేవు. తిండికి రూముకు గడక ఇబ్బందిగా ఉండాది. నీ ఇండియా ఎంబసీ ద్వారా మీరు పరిష్కరించి చేయాలని కోరుచున్నాను. ఈ వీడియో పవన్ అన్న కానీ, చంద్రబాబు నాయుడు కానీ, నా లోకేష్ కానీ చూసి నన్ను ఇంటికి పంపించాలని కోరుకుంటున్నాను. లేదంటే నా చావుకు వాడే కారణము, వాడు ఏమైనా చేయగలుగుతాడు, బెదిరిస్తున్నాడు. ఇది పరిష్కారం చేయాలని విన్నవించుకుంటున్నాను.